రాష్ట్ర high court, district collector, commissioner of police ఉత్తర్వుల మేరకు సెప్టెంబర్ 1 నుండి వాహనదారులకు హెల్మెట్ ధరించడం తప్పనిసరి చేశారు. ఎవరైతే వాహనదారులు హెల్మెట్ ధరించకుండా వాహనం నడుపుతారో వారు డ్రైవింగ్ లైసెన్స్ ఆర్టీఓ వారికి పంపి వారి లైసెన్స్ను 3 నెలల పాటు సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఈ 3 నెలల్లో మరలా వాహనం నడిపినట్లయితే వాహనం సీజ్ చేయడం జరుగుతుంది. సిపి ఉత్తర్వుల మేరకు సోమవారం ఫోర్త్ టౌన్ పరిధిలో అక్కయ్యపాలెం హైవే సిగ్నల్ వద్ద ప్రధాన కూడలిలో సిఐ అమ్మినాయుడు ఆధ్వర్యంలో ఎస్ఐ వాణిశ్రీ వారి ట్రాఫిక్ సిబ్బంది అవగాహన చేస్తూ హెల్మెట్ ధరించని వాహనదారులపై చర్యలు తీసుకోవడం జరిగింది.
సెప్టెంబర్ 1వ తేదీ నుండి తప్పనిసరి చేయడం జరిగింది హెల్మెట్ ధారణ. హైకోర్టు, గౌరవ రాష్ట్ర హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు, అలాగే గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు, గౌరవ సిపి గారి ఉత్తర్వుల మేరకు హెల్మెట్ ధారణ తప్పనిసరి చేయడం జరిగింది. ఎవరైతే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారో వారి తాలూకు డ్రైవింగ్ లైసెన్స్ 3 నెలల పాటు సస్పెండ్ చేయడం జరుగుతుంది. అది ఆర్టీఏ అధికారులకు పంపించి సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఈ 3 నెలల పాటు మరి మళ్ళీ మీరు ఆ వాహనం పైన ప్రయాణం చేసినట్లయితే వాహనాన్ని సీజ్ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర హైకోర్టు వారి ఉత్తర్వులు సెప్టెంబర్ 1వ తేదీ నుండి తప్పనిసరి చేయడం జరిగింది. అయితే ఆ భాస్కర్, ఆ ఫోటో తీ. ఆయన ఎవరైతే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తారో.